కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. దీంతో గన్ పార్క్ వద్ద కాంగ్రెస్ సభ్యులు నివాళులర్పించారు. ఏడాది పాలనలో ఎన్నో కార్యక్రమాలు చేస్తామన్నారు నేతలు.
విద్యార్థి అమరవీరులు, యువ అమరవీరులు ఎవరైతే తెలంగాణ కొరకు తమ ప్రాణాలను కోల్పోయినరో వాళ్ళందరికీ కూడా మేము రుణపడి ఉంటాం. ఎన్నో ఉద్యమాల్లో ఎన్నో రకాలుగా మరి ఆ ఉద్యమాలు కొనసాగి విజయం సాధించినప్పటికి కూడా తెలంగాణ అమరవీరుల యొక్క త్యాగం ప్రపంచంలోనే ఒక కొత్త తరహా ఇలా పుంతను తొక్కిన పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళ యొక్క ఆశయాలకు, వాళ్ళ యొక్క కోరికలకు మేము అనుకూలంగా చట్టసభల్లో, శాసనమండలిలో మేము ప్రవర్తిస్తామని చెప్పి వాళ్ళకు ఒకసారి గుర్తు చేసుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. తెలంగాణలో ఉన్న సామాజిక సమస్యలే కాదు, విద్యార్థుల సమస్యలు, నిరుద్యోగ సమస్యతో పాటు కూడా మేముగా ప్రజల నుంచి వచ్చిన నాయకులుగా ఈరోజు మేము వాళ్ళ కొరకు మేము ప్రశ్నిస్తామని, వాళ్ళ కొరకు మేము మా ప్రభుత్వంతో వారధిగా ఉండి మేము వాటిని సాధిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని కాపాడడానికి సోనియా గాంధీ గారు చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో, సోనియా గాంధీ గారు లేకపోతే ఈరోజు తెలంగాణ లేదు. సోనియా గాంధీని మేము తెలంగాణ తల్లిగా ఎందుకు భావిస్తామంటే, ఎన్ని పోరాటాలు చేసినా, ఎంతమంది తల్లుల యొక్క ఆత్మఘోష ఉన్నప్పటికి కూడా తెలంగాణ వచ్చేది కాదు. ఆ తల్లి యొక్క ఆలోచన మేరకు ఈరోజు తెలంగాణను మేము సాధించుకోగలిగినాం. అందుకని ఆమెకు కూడా రుణపడి ఉండి తెలంగాణ అమరవీరుల యొక్క ఆశయ సాధన కోసం మేము అందరం కలిసి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.